Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న, వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో నీలో ఒక ఆలోచన ఉంది, ఏంటబ్బా నేను చేసే ప్రతి పని వెనకబడిపోతూ ఉంది, అన్నీ పెండింగ్ పడిపోతూ ఉన్నాయి, ఏ పని జరగటం లేదే, ఏ పని తలపెట్టినా కూడా అన్నీ ఆగిపోతున్నాయే, ఎంత ప్రార్థన చేసినా నా కార్యము జరగటం లేదే అని ఉదయకాల సమయంలో ఆలోచిస్తున్నావా? దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్యం ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునని వాగ్దానం బట్టి మాట్లాడినందుకు వందనాలు. ఎంతమంది అయితే ఉదయకాల సమయంలో నిన్ను నమ్ముతాను ప్రభు, నా కార్యమును నెరవేర్చు అని ప్రార్థన చేస్తున్నారు, వారందరి జీవితాల్లో నువ్వు కార్యమును నెరవేర్చి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you.